సాఫ్ట్గా ఉంది రామ్ నీ చెయ్యి అసలు.
ఓరిని ఏ చేయదులు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏం చేస్తున్నారు?
చూడక్క, చేయి పట్టుకుని గుంజుతున్నాడు. టీవీ కట్టేసి ఆ బాగున్నావు ఈ రోజు, ఏంటి ఇంత అందంగా కనిపిస్తున్నావు అది ఇది అని ఫ్లడ్ చేస్తున్నాడు అక్క నన్ను.
ఆమె నీ లవర్ అని తెలిసినాక నేను
అవును, ఎట్లా పట్టుకున్నావు? అవును, తెలిసి కూడా ఎట్లా పట్టుకోకపోతే ఏంటి రా నీకు? నాకు అర్థం కాదు.
ఎట్లా మీ మిస్బిహేవ్ చేస్తావు ఒక అమ్మాయితోటి?
పిచ్చి కథలు ఆడితే అసలు నచ్చదు.
నువ్వు పిచ్చి పిచ్చి కథలు ఆడుకుంటే అమ్మాయి మీద అరిచావేమో, నాకు అర్థం కాదు.
బుజ్జి, నేను ఏం అనలేదు బుజ్జి.
అన్నా మరి అసలు
నువ్వు ముట్టుకున్నా కానీ నేను చెప్పాను రామ్, లేకపోతే నాకేం అవసరం లేదు కదా.
బుజ్జి, నా మీద నమ్మకం లేదా బుజ్జి? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు.
అంటే ఏదోలాగా కిందకి పైకి చూస్తున్నాడు మొత్తం.
Hello guys, welcome to
Gullyboy Ram channel.
కాదు, Gyaneshwar putta channel.
Okay అన్న,
ఇది ఇంట్లో పెడితే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ do subscribe.
Okay.
అయితే గైస్, ఇప్పుడు మేము ముగ్గురం ఉన్నాం, ఇంకొకటి మిస్ అయ్యండి. ఎవరు మిస్ అయ్యండి? రామ్ గాడు.
మనకు పెద్ద
ఇప్పుడు ఈ పుల్ల ఎందుకు తీసుకుని వెళ్తా ఆయన బతుకులో పుల్ల పెడితే ఇప్పుడు ఆయన జీవితంలో
అంటే అంటే మేము ఇద్దరం విడిపోవాలి
అంటే అది అది మీ ఇష్టం ఇక.
అన్నా.
ఏమన్నావు?
అన్నా
ఓకే సరే, ఇప్పుడు నేను
బాగా పగడ్బందీగా ప్లాన్ చేశాడు.
చెప్.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఆయన మీద చేసే ప్రాంక్ ఏందో తెలుసా? ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయిని రామ్ పక్కన కూర్చోబెడదాం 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 ప్రాంక్ అని చెప్పినాక అంత ఎక్స్పీరియన్స్ చేయొద్దు, జస్ట్ చిల్లరా, జస్ట్ అది చిన్న ప్రాంక్.
ఓకే ఓకే
అది అయిపోయిన తర్వాత కుక్క కొట్టుడు కొడతాడు మన ముగ్గురిని. అప్పుడు రామ్
నేను ఆడు ఉండ కదా, మీ ఇద్దరే దొరుకుతారు. నేను ఎట్లా మా ఇంట్లో పోయి దాచుకుంటా.
అదే చెప్పండి.
సరేనా? ఈ అమ్మాయిని పక్కన కూర్చోబెడదాం.
గొర్రె
ఈ అమ్మాయి నువ్వే జర క్లోజ్గా మాట్లాడాలి రామ్. ఏం రామ్, ఏం చేస్తున్నావు, తిన్నావా?
మీ గర్ల్ ఫ్రెండ్ రామ్తో ఎందుకు మాట్లాడద్దు?
అరే ఆమె నా గర్ల్ ఫ్రెండ్ ఎందుకైతే నాకు అర్థం కాదు.
చూడు
నేను ఈ రోజు భలే ఉన్నా అసలు.
అయితే నువ్వు రామ్ పక్కన కూర్చొని క్యూట్గా రామ్ తిన్నావా, ఏం చేస్తున్నావు ఈరోజు, బయటికి వెళ్దామా అని అడగాలి, ఓకేనా?
రామ్ పక్కన కానీ నీ పక్కన కూర్చుంటే బాగుంటుంది.
సరే నువ్వు పక్కన నిలబడు, జస్ట్ నువ్వు రెండు నిమిషాలు మాట్లాడేలోపు మేము ఇద్దరం వచ్చేస్తాం.
అంటే అంటే రామ్ క్యారెక్టర్ని టెస్ట్ చేస్తున్నాం.
A few moments later.
ఏంది?
సినిమా చూద్దాం దా.
ఏ ఈడ కూర్చొని చూడొచ్చుగా, ఏడి కూర్చోవద్దు.
టీవీలో ఇట్లా పెట్టి చూస్తావా?
ఈయన కూర్చుంటా.
వాడు కూర్చుంటే అంటే ఎట్లా చూస్తావు? ఇలా కూర్చో.
సినిమా ఎట్లా చూస్తారు బుజ్జి? స్ట్రైట్ గా చూస్తారా, వంకరగా కూర్చొని చూస్తారా? ఇట్లా చూస్తావా?
దవడలు వదిలితే నాటకాలు చేస్తాను.
పెట్టు,
నేను చూడ క్రికెట్ మ్యాచ్ చూస్తే హైలైట్స్ చూస్తాను.
చంపాలు అలుగుతాయి. సినిమా పెట్టు. ఇంట్లో ఉన్న చూద్దాం అనుకున్నా.
ఏ బా మ్యాచ్ చూడని
పెట్టు
చేతులు ఎందుకు వేస్తున్నావు ఫాల్తు?
పెట్టు. ఒక్క నిమిషం ఆగు, మా మమ్మీ ఫోన్ చేస్తుంది, మాట్లాడి వస్తా. మ్యాచ్ చూసుకో, మ్యాచ్ మ్యాచ్ చూసుకో, లోపల వస్తా.
మరి దీని దీనికోసం సినిమా పెట్టమని చెప్పి
A few moments later.
ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నా?
సినిమా వస్తున్నా. అక్క ఏదో ఐషోదే
సినిమా ఎందుకు? నన్ను చూడొచ్చు కదా,
ఏంది
నన్ను చూడొచ్చు కదా అంటున్నా, నన్ను చూడొచ్చు కదా అంటున్నా.
కాదు, నువ్వేంది ఇట్లా వచ్చినా?
ఏం లేదు, ఊరికే రాకూడదా?
ఆమె చూస్తే మళ్ళీ రోజు రోజులు అవుతుంది. నువ్వు బయటకు నేను కూర్చుంటే బయట.
ఏం రాదు, కూర్చోరా, ఏం కాదు.
అరే నువ్వు ఏంది, ఏమైంది నీకు?
ఏ బాగున్నారా మీరు రోజు?
ఏంది
టీ షర్ట్లో షర్ట్లో బ్లాక్
టీ షర్ట్ షర్ట్ కూడా తెలుస్తలే నీకు.
అంటే నేను నిన్ను చూస్తున్నా కదా, నీ బట్టలు చూడట్లేదు.
నీకేమైందమ్మా తల్లి నీకు? ఆమె వస్తే రోజు
కూర్చోరా, ఆమె ఏం రాదులే, ఫోన్ మాట్లాడుతుంది, చాలాసేపు అవుతుంది మాట్లాడు. వాళ్ళ మమ్మీతో కదా ముచ్చట్లని చెప్పుకోవడానికి చాలాసేపు అవుతుంది.
అదే నువ్వేంది మరి ఇట్లా మాట్లాడుతున్నావు?
ఏ అంటే ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారా? ఆమె ఏమైంది?
ఆడ కూర్చోపోయి నేను ఆడ కూర్చుంటాను.
లేదు, ఇక్కడే కంఫర్ట్ అనిపిస్తుంది. ఇక్కడే కూర్చో, ఏమైంది? పర్వాలేదు, ఇక్కడ కూర్చో.
అప్పుడు నువ్వు నువ్వు ఏందమ్మా నాకు అర్థమవుతలేదు.
ఏ రామ్ ఏమైంది?
నువ్వు ఫస్ట్ నువ్వు ఈ నుంచి పో ఫస్ట్. అక్క లేదు కదా, అక్క వచ్చినప్పుడు రాను మళ్ళీ నేను. అరే రే ఎందుకు గుంజుతున్నావు?
ఏమన్నది లేరా, కూర్చో. ఎంత సాఫ్ట్గా ఉంది రామ్ నీ చెయ్యి అసలు.
ఓరిని అరే చేయదు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏం చేస్తున్నారు
చూడక్క, చేయి పట్టుకుని గుంజుతున్నాడు. అక్క ఉంది, అక్క ఏమైనా అనుకుంటుందా అంటే అక్కే అక్క తొక్క అని అడుగుతున్నాడు మళ్ళీ.
అన్న? చూడన్నా,
బుజ్జి ఒక్క నిమిషం ఒక్క నిమిషం కొంచెం ఆగు నువ్వు.
చేయి ఎవరి చేతిలో ఉంది అక్క నువ్వు వచ్చినప్పుడు చెప్పు.
బుజ్జి
ఏంది బుజ్జి ఏమనుకుంటున్నావు?
బుజ్జి ఒట్టు బుజ్జి
మన టీంలో వచ్చిన వాళ్ళతో ఇట్లా బిహేవ్ చేస్తావా నువ్వు? ఏందన్నా గమ్మున్నావు
అరే మ్యాన్ నువ్వు
చేయి పట్టుకుని రోజు బాగున్నావు ఇలా ఇలా అంటున్నాడు.
అన్న, ఈమె
గలీజోని అనుకున్నా కానీ మరి ఇట్లా అరే పాపం నా టీంలోకి వచ్చి మొన్ననే వచ్చింది.
ఆమె నీ లవర్ అని తెలిసినాక నేను ఏం చేశాను
అవును ఎట్లా పట్టుకున్నావు? అవును తెలిసి కూడా ఎట్లా పట్టుకోకపోతే ఏంటిరా రామ్ నీకు నాకు అర్థం కాదు.
బుజ్జి? నేను చెప్తాను, నేను ఈడ
నువ్వు? ఆగు, నేను చూసా కల్లారా. ఇప్పుడు అన్న కూడా చూసిండు. సరే నేను అబద్ధం చెప్తున్నా అంటే ఎట్లా మీ మిస్బిహేవ్ చేస్తావు ఒక అమ్మాయితోటి?
నేను మిస్బిహేవ్ చేసిన నీకు?
నువ్వే కదా నన్ను చేయి పట్టుకుని ఇలా లాగావు, బాగున్నావు అది ఇది అన్నావు.
నాకు పిచ్చి పిచ్చి కథలు ఆడితే అసలు నచ్చదు
నువ్వు పిచ్చి పిచ్చి కథ పడుకుంటే అమ్మాయి మీద అరిచావేమో నాకు అర్థం కాదు.
నేను అక్క ఉంది కదా బయట అంటే అక్క తొక్క అని మాట్లాడుతున్నాడు అక్క.
బుజ్జి. నేను ఏం అనలేదు బుజ్జి.
అన్న మరి అసలు
కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు రామ్ నీ దగ్గర నుంచి.
మనతోనే కదా ఉంటుంది.
నిజం చెప్తున్నా.
అన్న నేను కూడా ఆమె దగ్గర ఇట్లా మాట్లాడుతుంది అన్నీ మాట్లాడు
ఆమె ఎందుకు మాట్లాడుతుంది రా? ఆమెకి ఏం అవసరం రా? ఆమెకి ఏం అవసరం చెప్పు, నువ్వు చెప్పు.
నాకేం అవసరం రా?
ఈమె మాతోనే ఉంటుంది. నేను ఉన్నా ఇప్పుడు, నేను లేకపోతే
బుజ్జి. ఆమెకి ఆమెకు తెలియదు మరి నేను ఒక్కడిని ఉన్నప్పుడు ఎట్లా చూడొచ్చుండేది బుజ్జి?
అన్న అనుకొని కూర్చుంటది. నువ్వు అట్లా బిహేవ్ చేస్తుందని ఆమె ఏమనుకుంటుంది?
నేను చేసిన అట్లా బిహేవియర్ నేను చేసినా?
నువ్వే
చేసిన
మరి
చేసావురా, నేనేమైనా అబద్ధం
చెప్తుంది.
నిజంగా చిరా చిరా తెప్పిస్తారు బుజ్జి.
చెప్ప?
నేను అనలేదని చెప్తే అనలేదు
తప్పు చేసి ప్రతిసారి ఇట్లా బుక్క ఇస్తుండు.
అంటే నువ్వు అరిస్తే కుర్చీ పడగొడితే నువ్వు తప్పు చేయలేనట్టు అర్థం వస్తుంది అనుకుంటున్నావా?
అన్న. నీకు దండం పెడతాను
చేసింది తప్పు నువ్వు, మళ్ళీ ఎందుకు రా కోపం అవుతున్నావు?
అన్న, నా మీద ఒట్టన్నా నువ్వు.
మాకు కోపం రాదనుకుంటున్నావా? మేము అరవలేదు అనుకుంటున్నావు, మేము కుర్చీలు పడలేము అనుకుంటున్నావా?
ఈమె చూడు భయపడుతుంది.
ఏంది స్వాతి ఇది? నేను ఏం చేసినా నిజం చెప్పు.
ఆమెను ఎందుకు
మళ్ళీ
నువ్వే చేయబట్టుకున్నావు కదా రామ్,
బెదిరిస్తున్నా? ఆమె భయపడుతుంది.
ఎందుకు కొడుతున్నావు బుజ్జి? నేను తప్పు చేసే కొట్టు,
మరి నువ్వు దూరంతో మాట్లాడు, ఆమె భయపడుతుంది చూడు.
చేసిందంతా చేసి మళ్ళీ ఇంకా ఏం భయపడుతున్నాను
నువ్వే చేపట్టుకుని చేపట్టుకుని లాగావురా. నేనేమైనా అన్నానా నిన్ను? నేను వచ్చి కూర్చున్నాను నార్మల్గా.
చెప్పు,
అన్నా? నీ ప్రామిస్గా అన్న, నా క్యారెక్టర్ అట్లాంటిది కాదన్నా. ఆమెనే గుంజిందన్నా.
కానీ ఇన్ని రోజులు నేను కూడా కాదని అనుకున్నారా, ఈ రోజు తెలిసిందిరా నీ క్యారెక్టర్ ఎట్లా అనుకో.
నేనేమన్నా అయితే
టీవీ కట్టేసి బాగున్నావు ఈరోజు, ఏంటి ఇంత అందంగా కనిపిస్తున్నావు అది ఇది అని ఫ్లడ్ చేస్తున్నాడు అక్క నన్ను.
అన్న నిజంగా చెప్తున్నా అన్న, నేను నేను నా గురించి నువ్వు ఎప్పటి నుంచో తెలుసు అన్న. నా గురించి నువ్వు
ఎప్పటి నుంచి తెలుసు కాబట్టి నీ మీద నమ్మకం ఉంది కాబట్టి
అరే
నేను అప్పటికి చెప్పినాక జ్ఞాని ఫీల్ అవుతాడు ఇలా చూస్తే ఇలా చెప్తే అంటే జ్ఞానియే తొక్క ఆడి మొహం అని అన్నాడు రామ్.
అన్న, నీ ఒక్క నిమిషం అన్న, నేను ఎప్పుడన్నా రారపురా అన్న కొడతాను అన్న నేను?
నా ముందు కొట్టలేవురా, నేను లేనప్పుడు కొట్టినట్టు నువ్వు
అమ్మారే వీళ్ళు ఎంత టార్చర్ చేస్తారు నాకు.
కాదు రామ్.
నా నాకు నిజంగా దారుణం, నాకు పిచ్చి లేస్తుంది తెలుసా.
అరే కాదురా, అరే
ఇట్లా అమ్మాయిలు ఇంత దారుణంగా ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు
కాదు అమ్మాయిలు అమ్మాయిలు కాదురా.
నిజంగా. నువ్వు మంచిదాన్ని అనుకుని పట్టింది.
ఏ యాప్ అమ్మాయిని ఎందుకంటావు? అమ్మాయి ఇన్ని డేస్ మనతోటి ఉంది కదా, అమ్మాయి గురించి కరెక్ట్.
ఇన్ని రోజుల నుంచి ఉంటుంది కదరా, చేసి నువ్వు తప్ప ఆమె కాదురా.
అవునన్నా సరే అన్న,
నేను ఒకటి అడుగుతా చెప్పురా, ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుందని తెలుసు కదా.
తెలుసు అన్న.
నేను ఎప్పుడు ట్రై చేసి అంటే ఆమె ట్రై చేస్తుంది, నేను యాక్సెప్ట్ చేస్తున్నా చేయనో తర్వాత విషయం రా, చేస్తే చేస్తాను నువ్వు అవన్నీ తెలిసి కూడా ఆ అమ్మాయితో ఎట్లా అట్లా ఆడాలి
నేను ఎందుకు చేస్తాను అట్లా మిస్టేక్?
ఏమో
చేయండి. మరి ఆ అమ్మాయి నాకెందుకు చెప్పు, ఇప్పుడు ఎందుకు చెప్తుంది మా ఇద్దరికి?
స్వాతి నీకు దండం పెడతా స్వాతి, అబద్ధం చెప్పకు స్వాతి, ఎందుకంటే కాపురాలు పోతాయి.
నేనెందుకు అబద్ధం చెప్తారా? నాకేం అవసరం అబద్ధం చెప్పడానికి?
అంటే ఇప్పుడు నిజంగా నేను నీ చేతులు పట్టుకుని గుంజినా?
నువ్వు నా
నేను
అక్క
ముచ్చు నేను చేయలేదు ముచ్చు, నాకు చిరాకు తెప్పియకుర్రి.
కళ్ళలో చూసిన కదా,
భయపడుతుంది.
అక్క నువ్వు చెప్పు, వచ్చేటప్పుడు నా చెయ్యి ఎవరి చేతిలో ఉంది చెప్పు.
నువ్వే కదా పట్టుకున్నా, అన్న కూడా చూసిండు.
ఆమె ఇట్లా చూపి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకుంది, నువ్వు వచ్చినప్పుడు ఇట్లా పెట్టింది బుజ్జి. బుజ్జి నా మీద నమ్మకం లేదా బుజ్జి?
తప్పు చేసినావు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు నాతో
నమ్మకం పక్కన పెడితే కళ్ళారా చూసినాం కదా, నేను చూసినా అన్న చూసిండు.
బుజ్జి. ఆ పిల్లతో నాకెందుకు వస్తాయి బుజ్జి ఫీలింగ్స్? ఆమె వచ్చి పక్కన కూర్చుంటే
ఏమో చేతి ఎందుకు పట్టుకున్నావు, ఎందుకు మాట్లాడవట్లా, ఆమె ఎందుకు అబద్ధం చెప్తుంది?
ఇప్పుడు ఏంది బుజ్జి?
ఆఫీసు ఇల్లు పక్క పక్క ఉన్నప్పుడు ఇన్ని చేస్తున్నావు, ఈమె బయటికి పోతుంది, ఇంకా బయటికి పోయినప్పుడు ఇంకేం చేస్తున్నావు రా?
అన్న నేను చెయ్యనన్న, నా గురించి తెలియదు అన్న. ఏందన్నా
ఇన్ని రోజులు నేను తెలిసే కాబట్టి మంచిగా అనుకున్నారా? నేను ఇప్పుడు కళ్ళారా చూసినా కదా నేను కూడా.
నేను చేయలేదన్నా.
సరే ఈమె వదిలే కానీ ఆమెను ఎట్లా మోసం చేద్దాం అనుకున్నావు అని చెప్పు.
ఆమెను అడగన్నా, ఆమె వచ్చి నా మీద నా చేతులు పట్టుకొని వచ్చాము.
నేను నీ మీద ఎందుకు పడతారా? నాకేం అవసరం, నువ్వే కదా చేపట్టుకుని బాగున్నావు అది ఇది అని అన్నావు.
అమ్మా అమ్మాయిలు అంటే మస్తు ప్రూవ్ చేసి తెలుసా, ఏం గేమ్ ఆడుతున్నావు అమ్మా ఇంత ముందు.
నువ్వు గేమ్ ఆడి ఆమె మీద నొక్కుతావేం రా, నాకు అర్థం కాదు.
నేను ఆడలే అన్నా, నేను కాదన్నా. నాకు
ఏ ఆమె అంతలా లవ్ చేస్తుంటే అన్న నీ మీద ఆమె ఫీలింగ్స్ ఏడికి వస్తాయి?
నాకు చిరాకు తెప్పి నేను చేయలేదు.
అరవాక్ అరవాక్
ఆమె ఆమె మీద అరుస్తున్నాం రా,
అరవాక్ నువ్వు ఫస్ట్ తప్పు చేసేసి
ఇప్పుడు ఆ ప్లేస్లో ఎవడన్నా మొగోడు ఉంటే చంపి పడేస్తుండే తెలుసా.
ఎందుకు చంపుతావు?
ఎందుకు చంపుతావు? చేసింది నువ్వు తప్ప అలా ఎందుకు చంపుతావు నాకు అర్థం కాదు.
మరి ఆ చే
నువ్వు ముట్టుకున్నా కానీ నేను చెప్పాను రామ్, లేకపోతే నాకేం అవసరం లేదు కదా.
మేము ఉన్నప్పుడు ఇంతేనా? అన్న ఎప్పుడు ఇలాగే చేస్తాడా?
మొన్న కూడా నువ్వు బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళాం అక్క, కిందకు వచ్చేస్తుంటే ఏదోలాగా కిందకి పైకి చూస్తున్నాడు మొత్తం.
అన్న నేను నిజంగా చేయలేదు అన్న, ఆమె పైనకే రాలేదు, ఎప్పుడు వచ్చిందో తెలియదు, నేను కింద మీద చూసిందంట.
నువ్వు నిజంగా చూసింటావు
ఏందన్నా ఇది
అన్న అవుతాడు కదా యాక్టర్.
రా అవుతాడు రా, నిజంగా చెప్తున్నా, వీడు చూసింటాడు
ఎంత బాగా నటిస్తున్నావు రా, నువ్వు నా చేపట్టుకుని లాగింది కాకుండా మళ్ళీ వీళ్ళిద్దరి ముందు నన్ను బ్లేమ్ చేస్తున్నావా?
చూసింటాడు రా. ఎందుకు చెప్పాలి వయసు, మొన్న నా ముందే ఇన్స్టాగ్రామ్లో అమ్మాయి ఫోటోలు జూమ్ చేసి చూస్తుంది, చూసినా అరే
అన్న? ఏందన్నా ఇష్టం వచ్చినట్టు ఆమె ఒకటి చెప్పుడు నువ్వు ఒకటి చెప్పుడు, ఇదంతా మజాగా జీవితం.
అరే అరే
ఏ పోనా
కాదు ఒకటి చెప్తే,
ఏమంత అవసరం లేదు. ఏ లేదంటే
అరే మజా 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 అరే ఇట్రా ఇట్రా
ఏ పో అన్న, నేను ఆమె పిల్ల
A few moments later.
అన్న, నేను రానన్నా. ఆమె ఇంత ఆమె
ఏ రా.
నువ్వు రాకపోతే ఎట్టన్నా?
ఈమె చేసిందని చేసి ఏంది బుజ్జి ఈమె ఇంకోసారి నేను చెప్తున్నా
కానీ చేసింది ఆమె ఒక్కతే కాదురా, మేము ముగ్గురం కలిసి చేసాం రా, ప్రాంక్ చేసాం నేను.
చేసాం, సారీ అన్న.
ఏమన్నా
దీనికి
దీనికి బాధ్యుడు జ్ఞాని.
సార్
రైటర్, స్క్రిప్ట్ రైటర్
ఏందన్నా ఇది?
వాడేమన్నా
ఆమె ఈమె వచ్చి స్టార్టింగ్లో పక్కన కూర్చొని ఇట్లా పట్టుకొని బాగున్నావు ఈరోజు
మాకు తెలుసు.
మరి మాకు తెలుసు, నేనే చెప్పి పంపించిన కదా మాకు అట్లా అనమని
క్యూట్ ఉన్నాడు. సరే
చేసేసినాం ఆల్రెడీ. చేయరంటే ఎట్లా? కానీ వైషు నిజంగా అయితే మొన్నటి ఫోటో నిజం రా.
అన్న ఇగో నీకు ఇంకొక సర్ప్రైజ్ ఇస్తా. ఈ ఛానల్, ఈ వీడియో నీ ఛానల్కి ఇస్తా.
Thank you so much Bujji.
వేసుకో.
Next నేను అట్లా ఉంటుంది చూడు బుజ్జి, మామూలుగా ఉండదు బుజ్జి.
ఎందుకు?
అది.